శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయ్యర్ల వారి విరచితము 18వ సీస పద్యము. కపట చిత్తులనయి కడు భ్రాంతి వీడక ఉపమును తెలియక ఉర్వియందు చపల వాక్యంబులు చెప్పుచూనుందురు. నిపుణత తెలియని నీతులేలా కనిపించు బయలును కడు బ్రహ్మమందురు. అది ఏట్లు బ్రహ్మమౌ అరసికనుడి. అది బ్రహ్మమైనను ఆకాశమెక్కడ పంచభూత భ్రాంతి పరగవిడుడి. నీవు లేనట్టిదే బయలు నిజము తెలియు ఉండి చెప్పిన పెద్దలు ఒప్పరయ్యా. లేక చెప్పడమే రీతి లేనియప్పుడు ధరను కృష్ణాపురీస శ్రీరామదేవా. ధరను కృష్ణాపురీస శ్రీ రామదేవా.